ఇది Banaras Hindu University Varanasi. Morning 9:38 అలా అవుతుంది. టెంపరేచర్ 11 డిగ్రీ సెల్సియస్ ఉంది. ఏమి కనిపిస్తలేదు, ఒక 10 మీటర్ల దూరం వరకు మాత్రమే కనిపిస్తుంది. చూడండి ఎలా ఉందో పొగ మంచు అంతా. సో దీనివల్ల ఫ్లైట్స్ క్యాన్సిల్ అవుతాయి, ట్రైన్స్ లేట్గా నడుస్తాయి, బస్సులు సరిగా నడవవు, యాక్సిడెంట్లు అవుతాయి రోడ్ల పైన ఖాయంగా నడవపోయేసరికి. ఇది ఒక ఓపెన్ గ్రౌండ్, చూడండి ఏమి కనిపిస్తలేదు లోపల. This is what full of fog. Whole Varanasi has been covered by densefog. ఇక్కడ ఈ చెట్టు వరకు కనిపిస్తుంది. తర్వాత మళ్ళీ అది అక్కడ నేషనల్ ఫ్లాగ్ ఎగిరేయడానికి జెండా ఉంది. ఎంత ఉంటుంది? 15 మీటర్లు ఉంటుంది కావచ్చు, 20 మీటర్లు. సో అది కనిపిస్తలేదు చూడండి అక్కడ. మీకు అది చూపిస్తా దగ్గరికి వెళ్ళి. అంటే దట్టమైన పొగ మంచు ఉన్నప్పుడు ఇప్పుడు కనిపిస్తుంది, ఇంతకుముందు కనబడలే. దట్టమైన పొగ మంచు ఉంటే ఎట్లా ఉంటుంది పరిస్థితి, ఇలా ఇప్పుడు కనిపిస్తుంది, ఇంతకుముందు కనబడలే. This is what Chikitsa Vigyan Sansthan Kridangan, Institute of Medical Sciences వాళ్ళ ప్లే గ్రౌండ్ అన్నమాట. Institute of Medical Sciences is very famous in Banaras Hindu University. వాళ్ళకి ఎక్స్క్లూజివ్గా ఈ field. This is what the situation in Banaras Hindu University Varanasi. I think whole Varanasi ఇలాగే ఉంటుంది. ఇంకా గంగా ఘాట్స్ దగ్గర, టెంపుల్ దగ్గర ఇంకెక్కువగా ఉంటుంది డెన్స్ ఫాగ్ అనేది, పొగ మంచు ఇంకా ఎక్కువగా ఉంటుంది. మొత్తం వారణాసిని కమ్మేసింది. కాశీనంతా.
వెహికల్ వస్తుంది, కనిపిస్తలేదు. లైట్ ఒకటే కనిపిస్తుంది. వస్తుంది, వస్తుంది. ఎస్, లైట్స్ ఉంటే ఓన్లీ లైట్ కనిపిస్తుంది, వెహికల్ కనిపిస్తలేదు. చూడండి, కార్ కనబడింది. ఇలా ఉంటుంది పరిస్థితి. ఇంతకుముందే స్కూటర్ మీద వచ్చాను మా క్వార్టర్స్ నుండి. మొత్తం వచ్చేసరికి ఎంత అంటే 4-5 నిమిషాలే జర్నీ. 1 కిలోమీటర్, కిలోమీటర్న్నర ఉంటుంది. కానీ మొత్తం చేతులంతా ఈగం పట్టినాయి. ఈ మట్టలు, గ్లౌజులకి ఏం వేసుకోలేదు కాబట్టి మట్టలంతా ఈగం అయిపోయినాయి. చేతి మట్టలంతా చల్లగా జరిగిపోయినాయి. ఈ సమ్మర్ దృష్ట్యా అంటే ఈ వింటర్ ఇంత cold weather temperature extreme cold కాబట్టి అంతకుముందు 20 డేస్ హాలిడేస్ ఉండే వింటర్లో, ఇప్పుడు తగ్గించినట్టున్నారు. కోవిడ్ తర్వాత తగ్గించారు. ఇప్పుడు 10 డేస్ ఏమో హాలిడేస్ ఉన్నాయి. అంటే 1 వీక్ హాలిడేస్ వస్తున్నాయి. 1 వీక్తో పాటు ఇంకొక 2-3 రోజులు ఆ క్రిస్మస్ హాలిడేస్ కూడా కలిపి ఆల్మోస్ట్ ఒక 10 డేస్. ఆ 10 డేస్ ఒకటే ఈ చలి నుండి తప్పించుకోవడానికి ఓకే. అదర్వైజ్ మళ్ళీ జనవరిలో ఇంకా ఎక్కువ ఉంటుంది వింటర్ వారణాసిలో. సో ఏదేమైనా ఈ పరిస్థితులన్నింటినీ తట్టుకొని we have to do job service, educational service. This is Hindi Bhavan. ఇప్పటి నుండో ఇట్లా ఒక వీడియో తీయాలనుకున్నా బిహెచ్యులో. ఇవాళ ఈ ఫాగ్ వలన సెట్ అయింది కొంచెం వరకు. This is Hindi Bhavan. దీని తర్వాత మా సమతా భవన్ ఉంటుంది. సమతా భవన్లో department of sociology, department of history, UNESCO peace chair, Malaviya peace chair, ఇంకా gender studies, social work, anthropology, self finance courses 3 ఇవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. సో ఇది this is the situation here. So అక్కడ ఒక బైక్ వస్తుంది, చిన్నగా కనిపిస్తుంది కార్ పక్కన. ఇది this is visibility. ఇది దగ్గరికి వచ్చేదాకా కూడా కనిపిస్తలేదు. This is what. ఈ మధ్య మొన్న 105వ కాన్వకేషన్ అయిపోయింది, డిసెంబర్ 12, 11వ తారీఖు. ఆ flexi. This is our building, Samta Bhavan.
ఎస్, అక్కడ సెక్యూరిటీ గార్డ్ వాళ్ళు చలి కాచుకుంటున్నారు కట్టెలు వేసుకొని. మన దగ్గర వరిగడ్డం అంటే సరిపోతుంది, ఇక్కడ కట్టెలు వేసుకుంటారు, రోజంతా ఉంటుంది కాబట్టి. ఇక ఇది ఒక గత 6 ఇయర్స్ లోపల ఇది హైయెస్ట్ చలి తీవ్రత అని న్యూస్ పేపర్స్ వాళ్ళు చెప్పారు. న్యూస్ వచ్చింది. This is time now 9:37. Thank you all.